తెలంగాణ రాష్ట్రంలోని మహిళలందరికీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది. మహిళలు బస్సుల్లో ప్రయాణించాలంటే ఖచ్చితంగా ఆధార్ కార్డును క్యారీ చేయాల్సి ఉంటుంది. ఈ ఆధార్ కార్డు స్థానంలో రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ కార్డులు జారీ చేయాలని ఆలోచిస్తూ ఉంది. ఈ స్మార్ట్ కార్డులను అయితే వచ్చే నెల నుంచి ఇవ్వనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం.
మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్. త్వరలో స్మార్ట్ కార్డులు. తెలంగాణ రాష్ట్రంలో ఫ్రీ బస్సు ప్రయాణానికి సంబంధించి ప్రతి మహిళకు మహాలక్ష్మి స్మార్ట్ కార్డులను ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు ఆర్టీసీ తెలియజేయడం జరిగింది. ఇక వచ్చే నెల నుంచి వీటిని జారీ చేయనున్నట్లు సమాచారం. ఈ చీప్ బెస్ట్ కార్డులను టికెట్ మిషన్పై ట్యాప్ చేస్తే ఆ టికెట్ జనరేట్ అవుతుందని అధికారులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. తొలుత జిల్లాకు ఒక మండలంలో పైలట్ ప్రాజెక్టుగా కార్డులు జారీ చేసి తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తారని సమాచారం. సో ఇకపై మహిళలకైతే ఆధార్ కార్డు క్యారీ చేయాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ స్మార్ట్ కార్డును తీసుకెళ్తే ఆ స్మార్ట్ కార్డును ఆ స్వైపింగ్ మిషన్ మనకు టికెట్ మిషన్పై స్వైప్ చేసి మీకు టికెట్ అయితే ఇస్తారనమాట.